Sunday special అయితే మా ఇంట్లో chepala pulusu. ఈ chepala pulusu కోసం 2 kgs chepalu అయితే తీసుకున్నారు. ఇవి మీడియం సైజులో ఉన్నాయి, అంటే పెద్దవి కావు చిన్నవి కావు. ఒక్క చేప 2 పీసెస్గా కట్ చేసుకోవచ్చు. వీటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. సరిగా క్లీన్ చేసుకోకపోతే పులుసు అనేది చేదొచ్చేస్తుంది, తినలేమన్నమాట. ఈ chepala pulusu అయితే మా అమ్మ స్టైల్లో చేస్తుంది, బాగుంటుంది. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది ఈ కర్రీకి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక 1 టీ స్పూన్ వామ యాడ్ చేసుకోవాలి. వామని బాగా ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో, అంటే స్మెల్ అనేది బాగా వస్తుంది. తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి, 2 ఉల్లిగడ్డలు సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా ఫ్రై అయ్యాక టమాటాలు యాడ్ చేసుకోవాలి. టమాటా వేసాక సాల్టు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఈ టమాటాలు అనేవి బాగా ఉడికేదాకా ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత పులుసు అనేది యాడ్ చేసుకోవాలి. అంటే 2 kgs కాబట్టి పులుసు అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఈ పులుసుని బాగా మసిలేదాకా ఉడకనివ్వాలి. ఇలా ఈ టైంలో ఇలా మసులుతున్నప్పుడు చేపలను అయితే యాడ్ చేసుకోవాలి. మెల్లగా చేపలు అనేవి వేసుకోవాలి. ఈ చేపలని క్లీన్ చేయడానికి మా అమ్మ నాన్నకైతే 1 అవర్ పైనే టైం పట్టింది. అంటే అంత నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. అయితేనే చేపల పులుసు అనేది బాగా వస్తుంది కర్రీ. ముందుగా చేపలన్నీ వేసేసాక ఒక్కసారి గరిటెతో కలుపుకోవాలి, అంతే, మళ్ళీ మళ్ళీ కలపకూడదు. ఒక 10 మినిట్స్ ఉడికాక దీంట్లోకి మసాలాలు యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూను ధనియాల పౌడరు, ఇంకా జీలకర్ర, వామ, మెంతులు కలిపి ఫ్రై చేసి పొడి కొట్టుకోవాలి. అది 1 టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలు వేసుకోకపోతే చేపల పులుసు అనేది పచ్చి వాసన అయితే వస్తుంది. ఇవి కంపల్సరీ వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మసాలాలు యాడ్ చేశాక ఒక 20 మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీ chepala pulusu రెడీ అయిపోతుంది.